నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ భారత్ అనేటువంటి నినాదంతో ఇప్పటికే ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కందుకూరు, అలాగే మార్కాపురం, అలాగే మిగతా జిల్లాల్లో కొన్ని ప్రాంతాలు అటెండ్ అయిన సందర్భం మీ అందరికీ తెలిసింది. అయితే ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, ప్రధానంగా మన డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ మన కలెక్టర్ గారు మురళీ గారు రావడం, అలాగే స్పెషల్ ఇన్వైటీగా శుక్లా మేడం గారు, అలాగే మా జేసీ జైన్ గారు, ఆర్డీఓ చంద్రశేఖర్ గారు, అలాగే వివిధ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నమస్కారాలు. ఇక్కడ వచ్చేసిన విద్యార్థులకు మాత్రం నా అభినందనలు, అలాగే పాత్రికేయ మిత్రులు కూడా నమస్కారాలు. ఈ రోజున మీరందరూ గమనించాలి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనేటువంటి కార్యక్రమం మీద ఏదైతే మా ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకొని శాసనసభ సభ్యులు కానీ కలెక్టర్స్ కానీ మొత్తం ఆఫీసర్లందరూ కలిసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళి, అంటే ప్రతి శనివారం మూడో శనివారం కంప్లీట్ గా ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం, దాని మేరకు ఈరోజు మరి వాడరేవులో ఉన్నటువంటి బీచ్ లో మనందరం కూడా సమావేశం అవటం, దీనికి ముఖ్యంగా ఆఫీసర్స్ రావడం, ఇది చీరాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక అవగాహన కలగాలి. ఎందుకు ఈ ఆఫీసర్లందరూ వీళ్ళందరూ దేనికి వచ్చారు ఈ బీచ్కి, ఏం చేస్తున్నారు ఇక్కడ అనేది తెలియాలి. ఇది తెలిసినట్టుగా గానైతే కనీసం వాళ్ళ ఇళ్లల్లోనూ వాళ్ళ ప్రాంతాల్లోనూ ఎక్కడ పడితే అక్కడ చెత్త లేకుండా వాళ్ళకై వాళ్ళే క్లీన్ చేసుకుంటారనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియాలన్న ఉద్దేశంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక గట్టి నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయం మేరకు శాసనసభ సభ్యులు గాని అధికారులు గాని అందరూ కూడా ఒక్కొక్క ప్రాంతం మీద కాన్సన్ట్రేషన్ చేయడం, ఈ విషయాన్ని ప్రజలందరిలోకి తీసుకెళ్లాలనేటువంటి ఒక ఉద్దేశం. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఎక్కడ చూసినా చెత్త చెదారం కనపడకుండా ఉండాలనేది ఒక లక్ష్యం. అలాగే రేపు మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను, కలెక్టర్ గారు ప్రతి సోమవారం రోజు ఎక్కడైతే బాపట్లలో గ్రీవెన్స్ సెల్ పెడుతున్నారు, అలాగే దాన్ని చీరాల్లో మున్సిపాలిటీలో పెట్టడం, తర్వాత రివ్యూ కూడా ఈ యొక్క నియోజకవర్గం తాలూకు రివ్యూ కూడా రేపు జరగబోతుంది.
అంటే కాన్సన్ట్రేషన్ గవర్నమెంట్ చీరాల మీద ఒక దృష్టి పెట్టిన మాట మీరందరూ కూడా గమనించాలి. ఇక్కడ పర్యాటక రంగం అభివృద్ధి చెందాలన్న దాంతో ఈ రోజు మీ అందరిని కూడా పాత్రికేయుల ముందు ప్రధానంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజున పెద్ద ప్రోగ్రాం మీరందరూ చూస్తున్నారు. స్టేట్ లోనే ఒక పెద్ద ప్రోగ్రాం అధికారుల ద్వారా మనందరం కూడా కలిసి చేస్తున్నాం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వచ్చేటువంటి యాత్రికులందరూ కూడా ఎందుకు మనం ఎంతమంది వచ్చామన్నటువంటి ఆలోచన వాళ్ళకి వస్తే ఆ చెత్త కూడా తీసుకెళ్లి పక్కనేస్తారు. మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఏ ఒక్క చిన్న డెత్ కూడా కాకూడదన్న ఉద్దేశంతో సిమ్మర్స్ ను పెట్టాం. ఈ బీచ్ ని మొత్తాన్ని కూడా కాపాడుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా చీరాల ఒక మంచి టూరిజం ప్లేస్ అనేటువంటి భావం అందరిలోకి వచ్చింది. దాన్ని ఇంకా పెంపొందించాలన్నటువంటి సదుద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.